Hello everyone, welcome to our YouTube channel. Evening అయిందంటే చాలు మనందరికీ ఏవో ఒక స్నాక్స్ తినాలనిపిస్తాయి. ఇంకా మనం స్ట్రీట్ ఫుడ్స్లో ఎక్కువ లైక్ చేసేది గోబీ మంచూరియా. ఈ గోబీ మంచూరియాని మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీ అందరికీ చూపించబోతున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మనం సన్నగా చాప్ చేసుకున్న పచ్చి క్యాబేజీని ఇందులో వేసుకోవాలి. మనం బాయిల్ చేసుకోని అవసరం లేదు, పచ్చి క్యాబేజ్తోనే మనం ఈ గోబీ మంచూరియా రెసిపీని అయితే చేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ క్వాంటిటీ అంత కారం, వన్ టేబుల్ స్పూన్ క్వాంటిటీ అంత ఉప్పు, అలాగే గోబీ మంచూరియన్ పౌడర్ ఇది ఒక నాలుగు టేబుల్ స్పూన్ల క్వాంటిటీ వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు బయట దొరుకుతుంది. ఇవన్నీ వేసుకొని మనం ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం రెండు టేబుల్ స్పూన్ల క్వాంటిటీ అంత బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్ల క్వాంటిటీ అంత కార్న్ఫ్లోర్, ఇవన్నీ వేసుకొని మనం ఇదంతా బాగా మిక్స్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇందులో మనం ఎటువంటి వాటర్ని మిక్స్ చేయనవసరం లేదు. ఆ క్యాబేజీలో వచ్చే వాటర్తోనే మనం ఇలా manchurianballs లాగా చేసేసుకోవటమే. ఇలా మనం బాల్స్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో కూడా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి వాటిని కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే వాటిని కూడా ఒకసారి చూసేయండి. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ఆ పచ్చి Cabbage వేసాం కదా, లోపల కూడా మనకి బాగా కుక్ అవుతుంది. ఇలా మనం డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత పేపర్ నాప్కిన్లో తీసేసుకోవటమే. ఇప్పుడు వచ్చేసి మనం మంచూరియాకి సాస్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికైతే మనం కడాయిలో one tablespoon oil chop చేసుకున్న garlic, onion, capsicum, carrot. Carrot మన ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనం ఇదంతా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులో వన్ టేబుల్ స్పూన్ క్వాంటిటీ అంత soya sauce, one tablespoon quantity అంత రెడ్ చిల్లీ సాస్, అలాగే మీరు కావాలంటే వెనిగర్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వెనిగర్ స్కిప్ చేస్తున్నాను, నాకు ఎందుకో వెనిగర్ వేస్తే నచ్చదు. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల క్వాంటిటీ అంత టమాటో సాస్, ఇవన్నీ వేసుకొని మనం ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు కొంచెం జ్యూసీగా కావాలంటే ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్ వాటర్ని మిక్స్ చేసుకోవచ్చు, లేదా డ్రైగా కావాలంటే ఇలా జస్ట్ కారం కొంచెం గరం మసాలా వేసుకొని వాటర్ వేయకుండా ఈ సాసెస్ అంతా బాగా మిక్స్ చేసి ఇలా మనం manchurianballs వేసుకొని ఇలా మనం మిక్స్ చేసుకోవటమే. వెనిగర్ మన హెల్త్ కూడా అంత మంచిది కాదు, అందుకే నేను ఎప్పుడూ వెనిగర్ని అయితే వేయను. ఇలా tomato sauce, soya sauce, chilli sauce వీటితోనే చేస్తూ ఉంటాను. ఇలా మనం మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొన్ని ఆనియన్స్ ఇంకా కొత్తిమీర వేసేసుకోవటమే. ఈవినింగ్ అయిందంటే చాలు మనందరికీ ఏవో ఒక స్నాక్స్ తినాలనిపిస్తాయి కదా, మనం ఇలా టేస్టీగా ఇంట్లోనే streetstylegobhimanchurian అయితే చేసుకోవచ్చు. లాస్ట్లో మనం కావాలంటే కొంచెం క్రష్ చేసిన కాజును కూడా ఇలా వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.